Hi friends, today's update. అందుకే hyper aadi నా టీం నుండి వెళ్ళిపోయాడు, విభేదాలపై ఓపెన్ అయిన అదిరే అభి. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. హైత హైపర్ ఆదిని జబర్దస్త్కి తెచ్చిన కమీడియన్ అదిరే అభి. అయితే కొన్నాళ్లకు hyper aadi సొంత టీం ఏర్పాటు చేసుకున్నాడు. గురువుకి వెన్నుపోటు పొడిచాడు. ఇద్దరికీ విభే విభేదాలున్నాయని వార్తలు వచ్చాయి. తాజాగా అదిరే అభి వార్తలపై స్పందించాడు. జబర్దస్త్లో hyper aadi ఒక sensation. Hyper Aadi rising Raj team అనేక వండర్స్ క్రియేట్ చేసింది. జబర్దస్త్లో వీరి team top. Hyper Aadi non stop పంచులతో నవ్వించేవాడు. రైజింగ్ రాజు, శాంతి స్వరూపుల మీద ఆయన వేసే పంచులు తూటాల్లా పేలేవి. hyper aadi అనతి కాలంలోనే స్టార్ కమీడియన్గా ఎదిగాడు. తిరిగిలేని స్థాయికి వెళ్ళాడు. ఒక దశలో hyper aadi లేకపోతే జబర్దస్త్ లేదన్నట్లుగా తయారైంది. ఆయన ప్రత్యేక ఆకర్షణగా మారాడు. అదే సమయంలో hyper aadi విమర్శలు కూడా ఎదుర్కొన్నాడు. హైపర్ ఆదిని అదిరే అభి జబర్దస్త్కి పరిచయం చేశాడు. అత్తారింటికి దారేది సన్నివేశాన్ని అదిరే అభి స్పూఫ్ చేశాడు. ఆ వీడియో అదిరే అభికి పంపాడట. అది చూసిన అదిరే అభి ఒకసారి కలువు తమ్ముడు అని హైపర్ ఆదితో అన్నాడట. అలా హైదర్ అదిరే అభి టీంలోకి వచ్చిన hyper aadi skits రాయడం నేర్చుకున్నాడు. hyper aadi కామెడీ పంచులు అదిరే అభి టీంలో హైలైట్ అయ్యాయి. దాంతో ఆ టీంలో hyper aadi సెకండ్ పొజిషన్కి వెళ్ళాడు. ఫేమ్ వచ్చిన వెంటనే ఆది సొంత కుంపటి పెట్టుకున్నాడు. Hyper Aadi rising Raju team Jabardasth ప్రేక్షకుల హాట్ ఫేవరెట్ అయ్యింది. hyper aadi అదిరే అభికి గొడవలు వచ్చాయి. అందుకే hyper aadi సొంతంగా టీం ఏర్పాటు చేసుకున్నాడనే వాదన వచ్చింది. ఈ పుకార్ల మీద అదిరే అభి స్పందించాడు. హైపర్ ఆదితో తనకు ఎలాంటి విభేదాలు లేవని ఆయన అన్నారు. కొత్తగా టీమ్స్ ఏర్పాటు చేయడం కోసం రెండో స్థానంలో ఉన్న వాళ్ళను బయటికి తీశారు. ఆ విధంగా నా టీం నుండి hyper aadi బయటికి వెళ్ళాడు, విభేదాల వల్ల కాదని క్లారిటీ ఇచ్చాడు. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.